అట్లా బూడిద పోస్తారా?
ఇట్లా బూడిద పోతాం. ఇట్లా దింపాలి. దింపితే చుట్టూరుగా కలుస్తుంది లోపల.
తింప
ఇక మళ్ళీ ఈ అడుగును ఇట్లా తీసేయాలి. ఇట్లా తీసేస్తే ఈ అడుగులు అన్నవి మంచిగా అతుకుతాయి.
అతుకుతాయి.
ఇది తీయకపోతే అతకాయి చీరక.
తర్వాత రాయి చూపెట్టండి.
ఇక రాయి ఇది ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా పెట్టి ఈ సల్ప పట్టుకొని ఇట్లా కొట్టాలి.
రాయి అది
ఇట్లా సర్తా అంటే దగ్గరికి వస్తా ఉంటుంది.
వస్తూ ఉంటుంది. ఇక్కడ నీళ్ళ తడితోటి ఉన్నది గుడ్డ, కొన్ని నీళ్ళు పెట్టుకున్నారు. అయితే ఒకటి ఏంటంటే ఫస్ట్ చేసినప్పుడు మంచిగా ఉన్నది కదా కుండ, అట్లనే కాల్వర్లే
కాలువ
ఈ రంధ్రం తప్పకుండా వస్తుంది. అది కొట్టి మీరు రంధ్రాన్ని తీసేస్తారు.
అట్లా కాదు.
అయితే దాని మీద చేసినప్పుడే మంచిగా వచ్చింది. ఇప్పుడు కొట్టిన తర్వాత ఏమేమి పెరుగుతుంది? వెడల్పు పెరుగుతుందా?
వెడల్పు పెరుగుతుంది.
వెడల్పు పెరుగుతుంది.
ఇక మళ్ళీ బూడిది మళ్ళీ ఇట్లా పోయాలి రెండోసారి.
మళ్ళీ రెండోసారి రెండోసారి
ఇట్లా పోసి మళ్ళీ ఈ రౌతును పట్టుకొని మళ్ళీ ఈ లోపల పెట్టి ఇట్లా కొట్టాలి. ఇక మళ్ళీ
ఇప్పుడు గుండ్రగా ఉన్నది. ఇప్పుడు ఇంకా కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతుంటుందా?
అవుతుంది.
అవుతుంది.
అది మళ్ళీ కొట్టిన తర్వాత ఇట్లా అవుతుంది. ఇక
ఆహాహా
మళ్ళీ ఇంకొక వాళ్ళకి తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది అప్పుడు.
ఆహాహా ఇప్పుడు కుండ డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది.
మనూరేనట కానీ మేము
ఇప్పుడు ఇంకా వేరేలాగా చేంజ్ అయిపోయింది డిజైన్.
వేరే అవుతుంది. అంటే గిట్లా లొంటలు లొంటలు ఉంటాయి ఇప్పుడు ఉంటాయి కానీ ఇంకో పరికి ఉండయి, ఇంకోసారికి ఉండయి, మంచిగా సాపుగా అవుతుంది.
ఉంటాయి ఉండయి ఉండయి. మొత్తం మూడు ట్రిప్పులు కొట్టాలి. మొత్తం మూడు ట్రిప్పులు.
వెనక చీర కూడా ఏమన్నా బీట గిట్ల ఉంటాయి. మళ్ళీ లాస్ట్కు కొంచెం పని కానీ ఇప్పుడు ఈ రెండో తావాయే ఎక్కువ పని
పోషమ్మ బోనం అంటే ఇట్లా. ఇక పోషమ్మ బోనం అంటే ఇది కూడా ఇట్లా సార్ మీద ఆనుడే కానీ ఇక కింది వరకు జరుపుతారు.
ఆ ఒకటి వస్తుంది కుండ
ఇది కూడా అట్లా రంధ్రం వస్తుంది, ఇట్లా జరుపుతారు.
కానీ ఆడ కొంచెం కూర్చుండేటట్టు ఉన్నది.
ఆ విధంగా వస్తుంది మళ్ళీ కుండ
సరసుడే అది కూడా. ఈ చిప్పను కూడా సరసుడే.
ఆహాహా.
కొన్ని సరిచేటి వస్తాయి, కొన్ని ఏమో అట్టిగా ఆని పెట్టేటి వస్తాయి.
ఇంత.
అది పోచమ్మ బోనం.
ఇది ఒక బోనం అన్నట్టు ఇట్లా.
పోచమ్మ బోనం. ఇది ఫస్ట్ సారె మీద చేసిన కుండేనా?
సరే ఇది చేస్తే బాబు
సారె మీద చేసిన కుండ. అయితే దీనికి గీతలు మీరే గీసిండ్రు అన్నట్టు గోరుతోటి.
గోరుతో ఇట్లా పట్టాలి. రేపు రా మళ్ళీ చూసి పెడతా పెద్దలకు.
అట్లా గీసిన తర్వాత ఇక దీన్ని పక్కకు పెట్టిండ్రా. దీన్ని ఇప్పుడు కొడుతుండ్రు అన్నట్టు మూడు ట్రిప్పులు కొట్టాలి.
కొడుతున్నా సరుకుడు.
సరసుడు అంటారు.
సరసుడు అంటారా? ఓకే.
అయితే ఈ కాలు ఎట్లా ఉంటుంది అంటే నాకు రాకపోయి కానీ ఇంత దగ్గర రాబో
అయితే పెట్టకు పెట్టకు పెట్టకు. అది అట్లా పెట్టాలి అసలు.
రాదు. అయితే ఇక్కడ ఇగో గిట్లుంటుంది అన్నట్టు కుండ, ఇగో ఈ విధంగా ఉంటుంది.
ఆ కాలు దగ్గర పెట్టుకోవాలి.
పొజిషన్.
ఇది గిట్లుంటుంది అన్నట్టు కుండ. ఈ కాలు దగ్గరికి వస్తే ఇక ఎంత పెద్ద కుండ అయినా కానీ నొక్కులు పోవు, కొట్టాలి.
పో అట్లా పెట్టి కొట్టాలి.
కానీ నా కాలు దగ్గరికి వస్తలే.
ఇప్పుడు కాళ్ళు దగ్గరికి వస్త వస్తలేవు.
పెద్ద మనిషి నాకు
పెద్ద మనిషి అయ్యింది. ఎన్ని సంవత్సరాలు బాపు మీకు?
నాకు డెబ్బై ఐదు ఉంటాయి.
డెబ్బై ఐదు ఉంటుంది. గ్రేట్ అయినా కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా మీరు ఇంత చేస్తుర్రు అంటే గ్రేటు.
పైపు తీసుకురా సంతు, పైపు తీసుకురా, తీసుకురా అయ్యా.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ కాలు దగ్గర పెట్టి ఇట్లా కొట్టాలన్నారు కదా, ఆ విధంగా కొడతలేరు కదా. ఇప్పుడు ఈ మోకాళ్ళకు సాక్సులాగా వేసుకున్నారు కదా, ఎందుకు? మట్టి అంటకుండా అన్నట్ట.
అట్లా.
మట్టి అంటకుండా, మట్టి అంటితే మీకు ఏమవుతుంది?
ఇది ఇక్కడ మట్టి అంటే గాలికి పలుకుతాను.
పలిగినట్టు అయితే కాదు.
పగిలినట్టు అవుతుంది, స్కిన్ పోతుంది, పొట్టు పోతుంది.
ఈ తోలు మీది మీది అవి పరపరని నొత్తుంది.
అయ్యయ్యో నొప్పి లేస్తుందా? ఆహా.
అయితే గుడ్డలు కట్టుకున్నా.
గుడ్డలు కట్టుకొని దాని మీద పెట్టి కొడుతూ మూడు సార్లు సరిసి చేస్తుర్రు అన్నట్టు. ఆహా
అయితే ఇట్లా కాలు మలుచుకుంటే గొర్రె తోలు ఉండాలి కింద.
ఆహా, కింద గొర్రెతోలు ఉండాలి.
గొర్రె తోలు ఆ తోలు మీద ఉంటుంది అన్నట్టు ఈ కుండ సరిచేటప్పుడు.
ఆహా, ఇప్పుడు అది లేదు కాబట్టి మీకు కాళ్ళు మడుస్తలేవు కాబట్టి ఇడబెట్టి అది అట్లా చేస్తుండ్రు.
ఇక అది లేదు. అయితే
మీకు నొప్పి వస్తుంది అంటారు కదా. అరే అరే అరే, అయినా ఇప్పుడు మరి పని మీ కొడుకు వస్తుందా బాబు?
రాదు.
రాదు. మీ మన్మళ్ళకు ఇంకా తెలియదు కావచ్చు.
చూస్తాడు మా మనవాడు ఇప్పుడు నేను చూడవచ్చు నేను మొన్న ఇక అత్తాడు, ఇక పరికలు అట్టపోయిండు, ఇక అత్తాడు.
కొడుకు రాదు.
రాదు, ఇది అందరికి రాదు పని, రాదు, పట్ట రాదు,
ఆహా, ఓకే ఓకే, అందరికి రాదు. పట్ట రాదు.
ఊసిపోతుంది రానప్పుడు.
ఆహా, మట్టి ఊసిపోతుంది పట్ట రానప్పుడు.
సారి మీదనే చేసేటప్పుడు ఊసిపోతుంది, పట్ట రాదు.
మట్టి పట్ట రాదు.
కొన్ని రోజులు తిప్పల పడాలి దీంతో నేర్చుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
ఆహా, నేర్చుకోవడానికి.
చదువు నేర్వవచ్చు కానీ ఇది ఇది నేర్చుకుంటే కష్టం.
ఆహా, ఇది నేర్చుడు కష్టం. చదువు వస్తుంది కానీ ఇది రాదంటారు, ఇది రాదు.
మట్టి చదువు వస్తుంది కానీ ఇది రాదు. చదవచ్చు.
అయితే బాపు, మీరు ఎప్పుడు నేర్చుకున్నారు, ఎట్లా నేర్చుకున్నారు? నేర్చుకున్నాడు రాదు కష్టం అంటుర్రు కదా, ఎట్లా చేసుకునేది చెప్పండి.
చేసుకున్నప్పుడా
ఈ పని చేసుడు మీ బాపు చేస్తుంటే చూసిర్రా?
చేస్తా అంటే చూసేది, చూసి నేర్చుకునేది. ఇక పట్టేది ఓకే, దాన్ని మీద సారీలా పట్టేది. పడతా అంటే ఒక్కొక్క పరి ఒక్కొక్క పరి ఊసిపోయేది మట్టి.
కుండ మట్ మట్టే ఊసిపోయేది.
చేతులకెళ్ళి మట్టే ఊసిపోయేది పట్టంగా. అట్లా రెండు మూడు రోజుల దాకా ఊసిపోయింది. ఇక రెండు మూడు రోజులు అయినాక ఇక ఊరికే ఆలోచించేది, దీన్ని ఎందుకు ఊసిపోతుంది ఇట్లా అని అనుకోని కప్పాలి అనుకునేది ఊరికే.
మీకు కప్పన్నానే
ఇక కొంచెం బాగా ఒత్తి పట్టపోయేది మట్టిని, చిన్నగా చిన్నగా ఒత్తి పట్టి దాన్ని రేవు ఏం లేదు.
వీటికి కప్పకుంటామేనా?
ఇక మెల్లగా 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 దాన్ని రేవు దొరికించుకున్నాయి. ఇక చేయన్నది ఇక గుర్తయింది. ఇక అప్పుడు ఇక రెండు మూడు నెలలు కాగానే ఇక చేయొచ్చింది,
చేయొచ్చు. రెండు మూడు నెలల తర్వాత చేయొచ్చింది.
చేయొచ్చింది, మంచిగా చేయొచ్చింది.
మంచిగా చే
అంతకుముందు ఇట్లా పడతా అంటే ఈ అంకులు ఇట్లా అంకలు అంకలు పోయేది, పట్టరాక
<laughs> పట్టరాక.
అంకలు అంకలు పోయేది. పోతే ఆ మన్ను తీసి మళ్ళీ మన్ను మీదనే వేసి మళ్ళీ వేసుకునేది. ఇక పని వచ్చింది, మంచిగా చేసేది కుండలు, పెద్ద పెద్ద కుండలు చేసేది.
పెద్ద పెద్ద కుండలు చేసేదా?
దాదాపు ముప్పై కిలోల బియ్యం పట్టే కుండలు చేసేది,
ముప్పై కిలోల బియ్యం బట్టే చేసేది.
కుండలు చేసేది. చేసిన మంచిగా పెద్ద పెద్ద చేసేది. ఇది సాధ కాకుండా అయిపోయింది. ఇక ఇప్పుడు అంతే చేయలేను.
అయినా ఇప్పటికి కూడా చేస్తుండ్రు అని అంటే అది గ్రేట్, మాకు గ్రేటు బాపు. అయితే ఇంకొకటి, ఆ!
ఇది వచ్చిన పని కదా, వచ్చిన పని ఒకట్లా చేస్తాను.
హ్మ్.
రాని పని అయితే నేనేం చేయగలిగితే చేయకపోతుంది.
అవును, చేయలేరు. అయినా కూడా ఇట్లా కూర్చుండి కాళ్ళు నొప్పులు అనుకున్న నొప్పి కదా, అయినా కూడా వాళ్ళు ఆర్డర్ ఇస్తుర్రు కాబట్టి పచ్చిన పని కాబట్టి అని మీరు మర్చిపోవద్దని చేస్తుండ్రు.
నొప్పి
అయి
ఇక మాకు బ్రతుకుదేవు లేక ఈ తిండి కోసమే చేసుకున్నాడు.
ఆ! హ్మ్.
అవతల ఇంకా ఏం లేదు, మాకు ఆదాయం లేదు.
ఆ!
ఇక చేసుకుంటే ఇక అట్లే కూరగాయలకు దాని దీనికో అక్కడికి వస్తాయి కదా.
అక్కడికొస్తే కానీ గింత చేసి కష్టపడి చేస్తే ద కుండకు ఒక ఎంత వస్తుంది?
నూట యాభై దొరికితే
ముప్పై ఐదా? ఒక్క కుండకి ఎట్లుంటుంది?
ఈ కుండ ఒక్క బోనం పెడితే వంద రూపాయలు ఉంటాయి.
వంద రూపాయలు ఒక బోనం సెట్టింగ్కు వంద రూపాయలు.
ఉంటుంది.
అట్లా బోనంకు ఎన్ని బోనాలు పెట్టాలి?
ఇక మనిషి కుండ ఇప్పుడు పోచమ్మ చేసారు అనుకో, ఒకటే కుండ పోతారు.
ఒకటే బోనం ఎత్తుకుంటారా? మూడు బొత్తు ఆహాహాహా.
ఇక వేరేటోళ్ళు అయితే కొందరు రెండు పెట్టుకుంటారు.
రెండు పెట్టుకుంటారు. ఆహా!
ఒకళ్ళు సర్వ బోనం చేసుకుంటారు, ఒకళ్ళు కుండ బోనం చేసుకుంటారు. ఒకటి అది ఒకటి ఇది చేసుకుంటారు.
ఆహాహా! ఇది ఆహాహా! ఆ!
సిటీలో అయితే ఎక్కువ ఉండు, మాకు ఇక్కడ పల్లెటూరే కాబట్టి తక్కువనే.
తక్కువ సిటీలలో అయితే
ఆహాహాహా!
పల్లెటూర్లలోనే ఎక్కువ ఉండాలి కానీ ఇప్పుడు
రేట్ ఎక్కువ,
సిటీలలో ఎక్కువైపోయింది, పల్లెటూరులో తక్కువ అయిపోయింది.
తక్కువ అయిపోయింది.
ఆ! బోనాలు.
పెద్ద కుండలు చేసి పెడతారు, తీసుకుంటాం అవి అంత రేపు చేసుడు అంటే చేస్తాడని మేము ఆనుడు అని అంటాం, కుండలు ఆనుడు అని.
హ్మ్. ఆహాహా! హ్మ్.
ఇప్పుడు వేరే దేశాలలో ఏమంటారో తెలియదు కానీ మేము కుండలు ఆనుడు అని అంటాం.
హ్మ్. హ్మ్.
ఇవి ఆరినాక సర్చుడు అని అంటాం.
హ్మ్.
ఇట్లా ఇవి ఆరాలి, ఆరంది సర్తే ఇసుకపోతాయి.
హ్మ్. ఊళ్ళో చేసి పెట్టి రెడీ పెట్టేసుకుంటారు. అవసరం ఉన్నప్పుడు వాళ్ళు కొనుక్కొని తీసుకుపోతారు. అయితే వర్షాకాలంలో చేస్తారా? చెయ్యరు కావచ్చు, కుదరదు అప్పుడు.
చేయరాదు కుండలు చేయరాదు, చేయవచ్చు కానీ కాలది.
చల్ చేయరాదు, కాలది తెస్ ఉండద్దు.
ఆవు భూమిని పదను ఉండద్దు, పదను ఉంటే పోతాయి, కుండలు పోతాయి.
ఆహా! పోతాయి పోతాయి, నానుతాయి కాబట్టి. ఎండాకాలం అయితే ఇంకా మంచిగానా?
మంచిది.
చలికాలం?
అయితే చలికాలం ఏం కాదు, భూమి పదను ఉంటే ఈ పదను మీదకి ఎక్కుతుంది.
ఓహో!
మంట అంత మంట పెట్టంగానే ఎక్కి ఇవన్నీ ఇట్లా పారటెళ్తాయి, పారటెళ్ళి ఖరాబ్ అయిపోతాయి.
ఆహాహా! హుహుహుహు. నష్టమే వస్తుంది,
ఉండయి పోతాయి.
పోతాయి కనుక వర్షాకాలంలో బందీ.
ఇవి కూడా ఇప్పుడు అన్నీ ఉండయి.
ఆ!
ఆగో ఆడబెట్టిన చూడుకుండలు అవన్నీ పోతాయి, పోయినాయి బాబు కాలినాక పోయినాయి అవి అన్నీ
ఆ! ఆ! ఆహాహాహాహా! అబ్బా! మళ్ళా కాలినాక కూడా పోతే అట్లా బాధ.
పోతాయి, చాలా పోతాయి,
ఆ! హ్మ్. అవి వట్టిగానే ఉంటాయి అంతే.
వాటినే ఉంటాయి.
ఆ!
కాల్చినప్పుడు అవి కూడా కొన్ని అవసరం పడతాయి. వీటితోటి అడుగున కట్టాలి, పక్కల పొన్నగా పెట్టాలి, వాటిని పెట్టాలి కాల్చేటప్పుడు.
హుహుహు. హుహు. పక్కలపున్న కాల్చేటప్పుడు. ఆహాహాహా! హ్మ్. ఆ! చెప్పండి. మిషన్ మీద సెల్లులో చూసిండ్రా?
సెల్లులో చూసిన అయితే అది వేరే మట్టి, ఈ మట్టి కాదు అది.
ఆహా! ఆ! ఈ మట్టి కాదు.
కాదు అది ఎట్లా బంక తాగినట్టు తాగుతుంది.
ఆ!
చూస్తే వాడు ఇట్లా పాటు ఇట్లా కూర్చున్నాడు, కుర్చీ చేసుకొని ఆడ ఇక అవి చిచ్చేసిండు.
ఆ!
చిచ్చిన సారే తిరుగుతుంది బిల్ల.
హ్మ్.
ఇక దాని మీద ఒక్కటే గురికి మందం ఒక్క కుండ మందం మట్టి దాని మీద పెట్టి చేస్తాడు.
హ్మ్. ఆ!
చేసి దాన్ని తీసి ఆడబెట్టి మళ్ళీ కుండ మందం మళ్ళీ మట్టి ఎత్తుకుంటాడు.
ఆహా!
చేసుకొని మళ్ళీ తీస్తాడు.
ఆ!
అవి ఆ విధంగా చేస్తాడు అన్నట్టుగా.
ఆ! అయితే ఏదో స్విచ్ ఏసిండ్రా?
అయితే చూసిన దాన్ని కరెంట్ స్విచ్చే ఇక స్విచ్ చేసుడు అది దింపుడు లేదు, చేతితో దింపుడు లేదు
స్విచ్ కరెంటు. ఆ! ఆ! ఆహా! చేయితోటి సారె దింపుడు లేదు.
లేదు.
స్విచ్ చేయగానే అదే తిరుగుతది. కొంచెం తక్కువ తిరగాలంటే ఇంకా మళ్ళీ మార్చుకుంటాండు.
ఇంకో స్విచ్ వేరే మార్చుకుంటాను మార్చుకుంటాను.
ఆ! ఆహాహా!
అయితే అట్లా చేస్తాను అన్న చూసిన.
చూసిర్రు. సెల్లులో చూసిర్రు.
అయితే ఆ మట్టి ఎత్తుకున్న తెల్లగా ఉన్నది మట్టి, మన గోధుమ పిండి లాగా ఉన్నది.
ఆహా! తెల్లగున్నది. ఆ! ఇప్పుడు ఇదేం మట్టి బాపు?
ఇది రాగడి చెర్ల మట్టి, ఇది ఇది చెర్ల మట్టి.
చెర్ల మట్టి. ఆహా! చెర్ల మట్టి. అది ఈ జిగట మట్టి అంటే అది ఎట్లుంటది?
ఇదే దిగడ మట్టి అంటే అదే దిగడ మట్టి అంటే మీది మే మీగడ అట్లాంటిది మట్టి ఇది.
ఆహాహాహా!
ఇప్పుడు నడమ కోపులాల్లో ఉంటుంది మంచి మట్టి, అవి అది తెచ్చుకుంటాం.
ఆ! ఆహా! అయితే ఇప్పుడు చెరువుల నీళ్ళు ఎండిపోయినప్పుడు తెస్తారా?
చెరువులో నీళ్ళు ఎండిపోయినప్పుడు తెచ్చుకొని ఇంటికాడ ఒక పరి కుప్ప వేసుకుంటాం, కుప్ప పోసుకుంటాం.
ఆ! ఆ! ప్రతి ఎండాకాలము లోపటికి పోతాయా నీళ్ళు చెరువులో మరి?
పోతాయి.
పోతాయి. పోయినప్పుడు మధ్యలో ఉన్నదే తేవాలనా?
మధ్యలో ఉన్నది మంచి మట్టిని చూసి తెచ్చుకుంటాం.
ఆ! కడలకున్నది మంచి మట్టి కాదు.
కాదు అది అంత ఉసుకే ఉంటుంది, అంత వేరే మట్టి ఉంటుంది, అది పనిచేయదు.
కాదు. ఉష్ ఆహాహా! అది పనిచేయది.
కో
చెరువు మధ్యలది నీళ్ళు ఎండిపోయినప్పుడు.
అయితే అవి కోపులు అంటారు అన్నట్టు. వాటిని ఆ కోపుల మట్టి లోపల తెచ్చుకోవాలి, మంచి మట్టి.
ఆహాహాహా! ఆహా! అది మంచి మట్టి. మంచి మట్టి. తర్వాత ఇప్పుడు అప్పుడేమో ఎడ్ల బండి మీద కట్టి తీసుకొనొద్దురు.
ఎడ్ల బండి మీదనే ఇప్పుడు ట్రాక్టర్ తెచ్చుకుంటారు.
ఇప్పుడెట్లా? ఇప్పుడు కూడా ట్రాక్టర్‌లో తెచ్చుకుంటుర్రా? ఆహాహా!
అప్పుడు ఎడ్ల బండ్లు అయినా తెచ్చుకునేది.
ఆ!
ఇంకా ఇప్పుడు ఎడ్ల బండ్లు ఎక్కడున్నాయి లేవు కదా, నువ్వు ట్రాక్టర్లు ఇక తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని తాపని తాపని చేసుకుంటాం అన్నట్టుగా.
హ్మ్. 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 హ్మ్.
ఇక అట్లా వాడున్నది. ఇంకా ఇప్పుడు రెండు సంవత్సరాలు అది తెచ్చాను ఆ మట్టి.
ఆహా! ఆహా! ఒక్కసారి రెండు తెచ్చి తెచ్చుకున్నారు ట్రాక్టర్ అదంతా.
ట్రాక్టర్ తెచ్చుకున్నాం,
ఆ!
తెచ్చుకొని ఆడ పెట్టుకుంటే ఇక తాపని ఇక అవసరం పడ్డాలి తప్ప ఇంకా చేస్తాను.
ఆ! అది ఇప్పుడు సంవత్సరం వరకు అయిపోతదా ఆ మట్టి?
చేస్తే అయిపోగానే ఇంక గంత శాతం అవుతుందా? కాదు కదా నాకు.
ఆ! మరి వర్షాకాలంలో తడుస్తదా మట్టి? ఎక్కడుంటది? మీరు ఎటు సేఫ్ చేసుకుంటారు?
ఆడనే కుప్ప పోతాం, కుప్ప పోతే పోదు మట్టి పోదు, ఇక కరిగిపోదు.
కుప్ప పోస్తారు. అంతేలే? ఆహాహా!
ఒక్క మాలకనే వాన పడ్డప్పుడు కొంచెం కొంచెం పోతుంది, బయటకు వెళ్తుంది.
ఆ! ఆహాహా!
ఇక మీద ఇట్లా పక్కగట్ట అయితే వల్లనే ఇక అది మట్టి బయటికి వెళ్ళదు, ఇక ఆయనే ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
చుట్టూరుగా అవతలు పెట్టినాం, చుట్టూరుగా రాళ్ళు పెట్టి పోకుండా ఉంటుంది.
ఆహాహా! హ్మ్. హ్మ్. ఈ సంవత్సరం మళ్ళా తెచ్చుకుంటారా?
ఈ సంవత్సరం మళ్ళీ
ఇప్పుడు అయిపోయిందన్నట్ట మట్టి?
ఇక దగ్గర పడ్డది, కొంచెం ఉన్నది ఇక.
దగ్ కొంచెమే ఉన్నది. ఆ!
బాపు, ఇప్పుడు ఈ కుండ నేను ముట్టుకుంటే ఊడిపోతుందా మరి?
మళ్ళీ ముట్టుకుంటే ఏం కాదు, ఏం కాదు, ఇప్పుడు ఏం కాదు.
మెల్ల ముట్టుకుంటే ఏం కదా? ఇప్పుడు ఏం కదా, అంత ఆరింది కాబట్టి. ఎన్ని గంటలు ఆరాలి?
దాదాపు రెండు గంటల సేపు ఆరాలి.
రెండు గంటల సేపు ఎండ దెబ్బ తగలాలి దీనికి.
కొంచెం
ఆహా, ఎక్కువ కూడా తగలద్దు.
ఎక్కువ కూడా అలాగా తీసి నీడ పెట్టుకోవాలి. మళ్ళా ఇవి అంచులు కొంచెము కొద్దిగా నల్ల కొట్టినప్పుడు తీసి నీడ పెట్టుకోవాలి.
ఆహా, ఓకే. నీడ పెట్టుకోవాలి.
అట్లే ఉంచితే చూడు ఇవి అంచులు ఇట్లా పడి పగిలిపోతాయి, చీరికలు పుడతాయి, చీరికలు పుడతాయి దీంట్లో.
ఆహా, అబ్బో అంత జా ఊడతాయి. ఎక్కువ తలగద్దు, ఎక్కువ తక్కువ తలగద్దు, సరిపోయేంత తలగాలి, తీయాలి.
ఇంకా తక్కువ సరిపోయేంత చూసుకుంటాం. దాని అందాజ మాకు తెలుసు అన్నట్టు ఇది.
ఓకే ఓకే అండి, మా పోతిరెడ్డిపేట గ్రామం కదా. బాపు మీ పేరేం పేరు చెప్పండి?
నా పేరు ఎల్లయ్య,
ఎల్లయ్య బాపు దగ్గరికి వచ్చిన పోతిరెడ్డిపేట గ్రామం, జిల్లా ఏం జిల్లా?
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లానేనా? ఓకే, thank you Bapu, video ఇచ్చినాం, చాలా చాలా వందనాలు మీకు. అందరు చూడండి మా వీడియోను. పోతిరెడ్డిపేట గ్రామంలోని కుండలు చేస్తున్న ఎల్లయ్య బాపు. ఓకే అండి, బాయ్ బాయ్.
నీ మాట పడతాను దానిలే.
పడ్డది.
పడలేదు. రేపు పొద్దున్న రా, చేసేటప్పుడు చూస్తూ మళ్ళీ తీసుకుంటూ ఉంటావా? మీ ఇంటికి పోతావా?
ఉంటా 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 ఉంటా.